Hospital. నేను ఇక్కడ డెలివరీ అయినా. నిన్న రాత్రి పాప పుట్టింది. నాకు బాగా హై రిస్క్ ఉండే, బీపీ, థైరాయిడ్ అవన్నీ ఉండే. ఇక్కడికి వచ్చిన మేడం దగ్గరికి 1 ఇయర్ బ్యాక్ వచ్చిన, అన్ని మేడం సెట్ చేసిండ్రు. నాకు కన్సీవ్ అయింది. నేను ఇక్కడ డెలివరీ అయినా నిన్న. నాకు ఫుల్ హ్యాపీ ఉంది. ఎవరైనా తల్లిదండ్రి కావాలనుకున్న వాళ్ళు ఇక్కడికి రావచ్చు. సక్సెస్ఫుల్ ఉంటుంది మేడం, హేమ మేడం, Avani hospital. Thank you.
మా సిస్టరు నైట్ పాప అవని హాస్పిటల్లో డెలివరీ అయింది. చాలా 9 ఇయర్స్ అయిపోతుంది పెళ్ళైపోయి. ఇప్పుడు పాప మేడం దగ్గరికి వచ్చి 1 ఇయర్ లోపు కన్సీవ్ అయింది. మాకు చాలా ట్రీట్ చేసి హాస్పిటల్లో చాలా బాగుంది ట్రీట్మెంట్. ఎవరికన్నా పిల్లలకు ఇది ఉంటే ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ చేసుకోండి, చాలా బాగుంది ట్రీట్మెంట్. మా చెల్లె సక్సెస్ఫుల్ అయింది. పాప IVF ద్వారా కన్సీవ్ అయింది పాప. అవని హాస్పిటల్కు ధన్యవాదాలు, హేమ మేడంకు కూడా ధన్యవాదాలు.